అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో 2025లో the best top 5 cotton seeds గురించి అయితే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. సో ఎకరానికి వచ్చేసి 15 నుండి 20 క్వింటాల దిగుబడినిచ్చే ది మంచి పత్తి విత్తనాల గురించి అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలుస్తాను. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో మే 1లో అయితే ఉన్నామన్నమాట. సో మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేసి మనకి రైతన్నలందరూ అడిగే ప్రశ్నలు ఏంటిదంటే, అన్న టాప్ 5 కాటన్ సీడ్స్ చెప్పాలన్న, అదేవిధంగా ఏ రకాలైతే బాగుంటాయి, అదేవిధంగా మనకి మంచి దిగుబడినిచ్చే రకాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పమని చాలామంది రైతన్నలు అయితే మనకి ఫోన్ కాల్స్ రూపంలో కానీ లేకుంటే వాట్సాప్ మెసేజ్ కానీ అడగడమే జరుగుతూ ఉన్నది. సో అందుకొరకు అదేవిధంగా మనం కూడా ఎలాంటి రకాలైతే పెంచుకుంటా ఉన్నాం, అదేవిధంగా మంచి దిగుబడి పొందాల్సిన మంచి దిగుబడినిచ్చిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో the top 5 the best cotton seeds గురించి అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో నేను ఇప్పుడు కొన్ని చెప్పే విత్తనాలలో వచ్చేసి ఇవి ఏంటిదంటే కొన్ని బ్లాక్లు అయితే నడుస్తూ ఉన్నాయండి. సో దాదాపు 3-4 సంవత్సరాల నుండి నేను చూస్తూ ఉన్నా. అదేవిధంగా నేను తెచ్చేటప్పుడు కూడా ఇవి బ్లాక్లో అయితే తెస్తా ఉన్నా. కానీ ఈ సంవత్సరం అలా కాదనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం మరలా మనకి చిల్లీ కంటే కాటన్ అనేది ఇంకా దాదాపు మనకి ఎక్కువగా పెరిగే, అంటే కల్టివేషన్ అంటే మనకి విస్తీర్ణం అనేది పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం మరలా బ్లాక్లు నడిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో కానీ ఇవి మీకు ఎక్కడైతే ఎంఆర్పి ధరలకు అయితే దొరుకుతాయో అక్కడ మాత్రమే కొనుగోలు చేయండి. బ్లాక్లో మాత్రం ఇవైతే కొనొద్దు అనమాట. ఎందుకంటే నకిలీ అనే విత్తనాలు అనేది వస్తూ ఉంటాయి. సో మనం పంట వేసిన దాని తర్వాత ఇది మనకి మరలా కోతకొచ్చే సమయం తెలుస్తుంది కాబట్టి అది నకిలీయా మంచిదా. కాబట్టి రైతులైతే ఆ విత్తనం ఎంతకైనా 3000 పెట్టి కొనే పరిస్థితి వచ్చినా సరే రైతులు అయితే వెనకాడకుండా ఆ విత్తనాన్ని కొంటాడనమాట. సో మ్యాక్సిమం పీడీ ఉన్న అంటే ఆ విత్తనానికి డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర మాత్రమే కొనుగోలు చేయండి. అదేవిధంగా ఎంఆర్పి ధరలకు మాత్రమే కొనుగోలు అయితే చేయండి అనమాట. సో అందుకు అదేవిధంగా నేను మొట్టమొదటి స్థానాన్ని దేనికైతే ఇస్తానంటే, ఎందుకంటే గత సంవత్సరం నేను దీన్ని వేశాను, సాగు చేశాను, అదేవిధంగా వేరే రైతులు కూడా ఇచ్చాను అనమాట. సో ఇదేంటిదంటే నార్త్ సీడ్స్ వారి సాంకేత్ అనమాట. సో దాదాపు ఇది మనకి 2-3 సంవత్సరాల నుండి బ్లాక్లో అయితే నడుస్తూ ఉన్నది. కాకుంటే ఈల్డింగ్ విషయంలో కూడా ఇది అదేవిధంగా పర్ఫార్మెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో దాదాపు 15 క్వింటాల నుండి 20 క్వింటాల వరకు అయితే మనకి ఇది క్రాప్ అయితే వస్తూ ఉన్నది ఎకరాకు. అదేవిధంగా మనకి ఇది కొంచెం పింక్ బౌల్ అంటే మనకి పుచ్చు అనేది కొంచెం తక్కువ మోతాదులో అయితే వస్తా ఉన్నది, కొంతవరకు తట్టుకుంటుంది అనమాట. మంచి సైజ్ అనేది ఉంటుంది కాయ. అదేవిధంగా దాదాపు ఒక్కొక్క చెట్టుకి 100, 120, 130 కాయలు కూడా కాసే సామర్థ్యం అనేది ఈ విత్తనానికి అయితే ఉంది. అదేవిధంగా పిస్ట్ మేనేజ్ ఏదైతే ఉంటుందో అంటే ఈ రసం పీల్చు పురుగుల ఉధృతి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనకి సమర్థవంతంగా అనేది ఈ నార్త్ సీడ్ వారి సాంకేత అనే పత్తి విత్తనం అయితే తట్టుకుంటుంది అనమాట. అందుకొరకు దీన్ని రైతులైతే మ్యాక్సిమం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటారు అనమాట ఈ విత్తనాల మీద. అందుకొరకు దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది కేటుగాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, దీన్ని బ్లాక్ చేసి నకిలీ విత్తనాలు ఆ ప్యాకెట్ దొరకకపోయినా సరే నకిలీ చేసి దీన్ని మార్కెట్లో వదిలేస్తూ ఉంటారు అనమాట. సో అందుకొరకు మ్యాక్సిమం కొనేటప్పుడు దాని మీద బార్ స్కానర్ అనేది ఉంటుంది. ఆ స్కానర్ అనేది స్కాన్ చేసింది ఆ స్కాన్ అయితేనే ఆ విత్తనాన్ని అయితే కొనుగోలు అయితే చేయడం అనమాట. అదేవిధంగా మనకి ఇది ఏ నేలకైతే సూటబుల్ అవుతుందంటే దాదాపు మనకి బ్లాక్ సాయిల్, అదేవిధంగా రెడ్ సాయిల్, మనకు బలమైన నేలలు ఏవైతే ఉంటాయో వాటిలో అయితే ఈ విత్తనాన్ని అయితే బ్రహ్మాండంగా అయితే వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా దాదాపు 15 నుండి 20 క్వింటాల దిగుబడి అయితే పొందొచ్చు. అదేవిధంగా రెండోది కనుక చూసుకున్నట్లయితే యుఎస్ అగ్రి సీడ్స్ వారి 7067 అనమాట. సో ఇది కూడా చాలా పేరుగాంచిన విత్తనం అయితే అనుకోవచ్చు అనమాట. ఇది కూడా నేను గత సంవత్సరం నేనైతే టాప్ 5లో చెప్పడమే జరిగింది. అదేవిధంగా మనం కూడా వేయడమే జరిగింది. దాదాపు గత సంవత్సరం మనము చాలా మందికి అయితే ఈ విత్తనాన్ని అయితే రికమెండ్ అయితే చేయడమే జరిగింది. సో ఇదే విత్తనాన్ని నేను వేసి మనం ఫస్ట్ క్రాప్ వచ్చేసి ఇది వేసిన దాంతో నేను మళ్ళీ మొక్కజొన్న కూడా వేయడం అయితే జరిగింది. నాకు ఫస్ట్ క్రాప్ వచ్చేసి ఇది నేను ఇంకా మనకి కాయలు ఉన్నప్పుడే నేను పీకేసాను, కానీ నాకు ఫస్ట్ నెంబర్లోనే దీన్ని తీసేసాను అనమాట. కాకుండా నాకు 13 క్వింటాల దిగుబడి అయితే ఒక ఎకరానికి అయితే ఈ US 7067 అయితే రావడం అయితే జరిగింది. ఇదే మనం మళ్ళీ నీళ్లు కట్టి కనుక మళ్ళీ స్ప్రేయింగ్ చేసుకుంటే దాదాపు 18 నుండి 20 క్వింటాల దిగుబడి వచ్చే రకం అయితే అనుకోవచ్చు. సో కాబట్టి ఈ విత్తనం కూడా మనకి 15 నుండి 20 క్వింటాల దిగుబడి అయితే పొందొచ్చు. అదేవిధంగా ఇది లాంగ్ డ్యూరేషన్ అనమాట, అంటే షార్ట్ డ్యూరేషన్ కాదు, దాదాపు మనకి 180 రోజుల పంట అనమాట. అదేవిధంగా నీళ్ళ వసతి ఎవరికైనా ఉన్నట్లయితే తర్వాత మనకి జనవరి ఫిబ్రవరికి కూడా దీన్ని నీళ్లు కట్టి అదేవిధంగా మందులు కనుక కొట్టుకున్నట్లయితే మనకి అప్పటి వరకు ఫిబ్రవరి మార్చి వరకు కూడా క్రాప్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా బిగ్ బౌల్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి మంచి నాణ్యత బాగుంటుంది. అదేవిధంగా మంచి బరువు అనేది వస్తుంది కాబట్టి ఇది కూడా బాగానే ఉంటుంది అనమాట. అదేవిధంగా థర్డ్ ప్లేస్ వచ్చేసి నేనైతే మన నూజివీడ్ వారి ఆద్య అనే వెరైటీ అనమాట. సో ఇది కూడా చాలా నెంబర్ 1 వెరైటీ అయితే అనుకోవచ్చు. ఇది కూడా మనకి లాంగ్ డ్యూరేషన్కి అయితే పనికొస్తుంది అనమాట. ఏ నేలకు సూటబుల్ అవుతుందంటే మనకి బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్, అదేవిధంగా మనకి తేలికపాటి నేలలో కూడా ఇదైతే ఈ విత్తనాన్ని అయితే ఎంచుకోవచ్చు మన. అదేవిధంగా పెద్ద సైజ్ బిగ్ బౌల్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ రసం పీల్చు పురుగుల నుండి అది కూడా తట్టుకుంటూ ఉంటుంది. అదేవిధంగా మంచి మనకి తూకాలు కూడా ఎక్కువగా వస్తాయి. దాదాపు మ్యాక్సిమం ఒక్కొక్క కాయలు వచ్చేసి 6-6 పీసులు అయితే ఉంటాయి అనమాట. ఇది మనకి కాటన్ అనేది. సో కాబట్టి తూకాలు ఎక్కువ వస్తాయి, అదేవిధంగా సైజ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇది కూడా మనకి 15 క్వింటాల నుండి 20 క్వింటాల దిగుబడి అయితే ఈ వెరైటీ కూడా నూజివీడ్ వారి ఆద్య అనే వెరైటీ కూడా ఇస్తుంది అనమాట. అదేవిధంగా రాశి వారి షిఫ్ట్ అనమాట. సో ఇది అంటే షార్ట్ డ్యూరేషన్ క్రాప్ అయితే అనుకోవచ్చు అనమాట. సో ఇది మనకి రెండు పంటలు అంటే పత్తి పీకేసి మొక్కజొన్న ఎవరైతే వేసుకునే రైతులు అయితే ఉంటారో, అంటే ఇతర రెండో పంట ఎవరైతే వేసే రైతులు ఏ పంట అయినా కావచ్చు, రెండో పంట వేసే రైతులకైతే ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా మనకి సింగిల్ క్రాప్ అంటే షార్ట్ డ్యూరేషన్ అయినా ఇది కూడా మనకి 15 క్వింటాల నుండి 20 క్వింటాల దిగుబడి వస్తుంది. సో ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి ఇందులోనే లాంగ్ డ్యూరేషన్ అంటే రాశి కంపెనీ వారి 659 అనే వెరైటీ అనమాట. ఇది మనకి ఆల్ టైమ్ రికార్డ్ అయితే అనుకోవచ్చు అనమాట. సో ఇది మనకి లాంగ్ డ్యూరేషన్ 659 వచ్చేసి లాంగ్ డ్యూరేషన్. అదేవిధంగా రాశి వారి షిఫ్ట్ వచ్చేసి మనకి షార్ట్ డ్యూరేషన్ కిందకైతే వర్క్ అయితే ఏదైతే షార్ట్ డ్యూరేషన్ కిందకైతే వస్తుందన్నమాట. సో ఒకవేళ లాంగ్ డ్యూరేషన్ కింద వేసుకోవాలన్నట్లయితే రాశి వారి 659, అదేవిధంగా షార్ట్ డ్యూరేషన్ కనుక వేసుకున్నట్లయితే రాశి వారి ప్లాటినం అయితే వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకి కోర్ సీడ్స్ వారి మన్మథ అనే వెరైటీ, ఇది మనకి లాంగ్ డ్యూరేషన్ వెరైటీ అయితే అనుకోవచ్చు. ఇది కోర్ సీడ్స్లో కూడా the best varieties అయితే ఉంటాయి. సో అవి కూడా ఆ వెరైటీస్ కూడా నేను మరికొన్ని వీడియోలో మీకైతే తెలియస్తాను. ఇదే విధంగా కోర్ సీడ్స్ వారి మన్మథ అనే వెరైటీ, ఇది కూడా మనకి లాంగ్ డ్యూరేషన్ కిందకైతే వర్క్ అయితే చేస్తుంది. అదేవిధంగా 180 రోజుల నుండి 200 వరకు అయితే దీని యొక్క కాల పరిమితి అనేది ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి మంచి కాయ సైజ్ అనేది ఉంటుంది, మంచి నాణ్యత అనేది ఉంటుంది. అదేవిధంగా దిగుబడి కూడా 15 క్వింటాల నుండి 20 క్వింటాల దిగుబడి రావడానికి అయితే ఇది కూడా the best variety అనుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్లలో మీకు ఏ వెరైటీ ఇవి వచ్చేసి the best varieties అనమాట. మ్యాక్సిమం 15 క్వింటాల వరకు అయితే మనకి సింపుల్గా మనం మందులు జనవరి తర్వాత కొట్టాల్సిన అవసరం కూడా లేదు. మ్యాక్సిమం డిసెంబర్ జనవరి లోపే మనకి 15 నుండి 18 క్వింటాల దిగుబడినిచ్చే the best cotton seeds అయితే ఇవైతే అనుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి ఈ వీడియోలో అయితే మీకు అయితే టాప్ 5 కాటన్ సీడ్స్ గురించి తెలియపరచడమే జరిగింది. మరొక వీడియోలో చిల్లీలో కూడా చాలా మంది అడుగుతున్నారు. సో అది కూడా మీకు ఫర్దర్గా ముందస్తుగా మీకు అయితే తెలియస్తాను. సో అంతవరకు కొత్తగా చూసారైతే అనేది మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే నేను ఉంటాను, బాయ్.